నేను మే నెలలో పిఎండిఎస్ వేసుకున్నానండి, ముప్పై రకాల విత్తనాలు. నలభై ఐదు రోజులు ఉన్నాక రోటావేటర్ వేయించుకున్నాను. తర్వాత ప్రధాన పంట పత్తి వేసుకున్నాను. దాంట్లో ఆరు సార్లకు ఒకసారి కంది నాటాను. చుట్టూరు ఒకవైపు సజ్జ, జొన్న, మొక్కజొన్న, బెండ నాటాను. మళ్ళీ మధ్యలో తీగ జాతి నాటాను.
ఈ గ్రామంలో ఏంటంటే ప్రత్తిలో అంతర పంటలు వేసుకున్నారు. ఇది ప్రకృతి వ్యవసాయ విధానంలో చేస్తున్నారు. అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో?
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాల నుంచి వరుసగా. ఆ నాలుగు సంవత్సరాల నుంచి చేయటం అంటే ఏమేమి వేశారు ఈ పొలంలో ఇంతకుముందు?
అంతకుముందు చిక్కుళ్ళు వేసాం మేడం పోయిన సంవత్సరం. చిక్కుళ్ళు, కంది.
ఓకే.
తర్వాత మళ్ళీ కంది అట్లాగే తర్వాత సంవత్సరం పత్తి వేసాం. తర్వాత అలాగే ఉంచి దోసలు అల్లిచ్చాం మేడం ఎండాకాలం ఆర్డిఎస్లో.
ఓకే
తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం పత్తి, మళ్ళీ కంది వేసుకున్నాం.
ఓకే ఓకే వరుసగా నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ రకాల పంటలు వేస్తున్నారండి. ఈ సంవత్సరం అయితే ప్రత్తి వేసుకున్నారు. ఈ ప్రత్తిలో అంతర పంటలుగా ప్రతి ఆరు వరుసలకు ఒకసారి కంది పంట వేసుకోవడం జరిగింది. వీళ్ళు అంతర కృషి చేసిన తర్వాత మధ్యలో అరకదోలిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా ఏం చేస్తారంటే వరుసకి వరుసకి మధ్యలో ఒకసారి, రెండు వరుసల మధ్యలో ఒకసారి సజ్జలు పెట్టుకుంటారు, ఒకసాలు గోరు చిక్కుడు, ఒకసాలు అనుములు, అలసందలు, అట్లా ఇవన్నీ కూడా అంతర పంటలు వేసుకుంటూ మధ్యలో ఆ సాలులోనే మనకి బెండలు వేసుకుంటారు. అట్లాగే మనకి పెసర, మినుము ఇలాంటివన్నీ కూడా అంతర పంటలుగా వేసుకొని చుట్టూ కూడా సరిహద్దు పంటలు ఆల్రెడీ వేయడం జరిగింది. సజ్జ, జొన్న ఇలాంటి పంటలు. మరి ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పొలంలో మిత్ర పురుగులు అనేవి ఆకర్షించబడి శత్రు పురుగులు, ముఖ్యంగా ఏంటంటే ఈ గులాబీ రంగు పురుగు అనేది ప్రతి పంటకి చాలా ప్రధానమైన శత్రువు. బాగా అంటే పూత దశలో ఈ పురుగు ఆశించి ఆ పూతలో మరి ఆ రెక్కల పురుగు గుడ్లు పెట్టి ఆ గుడ్డు పొదిగి పొదిగిన వెంటనే ఒక గంట లోపలే ఆ పూతలోకి వెళ్ళిపోవటం, గుడ్డి పువ్వులు ఏర్పడటం. అలాగే తర్వాత మనకేంటంటే ఈ పిందెలో పిందె లోపలికి వెళ్ళిపోయి కాయలో కాయ మొత్తం పూర్తయ్యేంత వరకు కూడా ఆ గులాబీ రంగు పురుగు అనేది కాయలోనే ఉండి ఆ పత్తినంతా తినేయటం వల్ల గుడ్డి ప్రత్తి అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా మనం రసాయనాలు ఎక్కువగా పిచికారీ చేయకుండా ఇప్పుడు ముందుగా ఇక్కడ జ్యోతి గారు వాళ్ళు వేసుకున్నట్లు మనం పిఎండిఎస్ వేసుకోవటం, తర్వాత అంతర పంటలు వేసుకోవటం, ఇవన్నీ చేసి మనం అక్కడక్కడ లింగ లింగాకర్షక బుట్టలు ఎకరానికి కనీసం ఒక ఐదు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవటం, అలాగే పసుపు రంగు, నీలి రంగు అట్టలు పెట్టుకోవటం, పసుపు రంగు అట్టలు అవన్నీ పెట్టుకున్నట్లయితే మనం సమగ్ర పంట యాజమాన్య పద్ధతులు పాటించి ప్రకృతి వ్యవసాయ విధానంలో మరీ ముఖ్యంగా రసాయన ఎరువులు ఏమీ లేకుండా ప్రకృతి వ్యవసాయం చేయాలి అని అంటే దీనిలో ప్రధానమైన అంశము పిఎండిఎస్ అండి. ముప్పై రకాల విత్తనాలతోటి మరి ప్రధాన పంట వేసుకోవడానికి ముందుగా పిఎండిఎస్ వేసుకోవాలి. తర్వాత ఎకరాకి నాలుగు వందల కిలోల ఘనజీవామృతం అనేది వేసుకోవాలి. తర్వాత పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం కంపల్సరిగా పాటించాలి. ఇలా చిన్న చిన్న మెలకువలు పాటించినట్లయితే ప్రత్తిలో అంతర పంటలు వేసుకోవటం ద్వారా మనం అంతర పంటల నుంచి ఆదాయం తీసుకోవచ్చు. జీవ వైవిధ్యం వల్ల భూసారం పెరుగుతుంది, నేలలో కర్బన శాతం కూడా పెరుగుతుంది, నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది, మొక్కలకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇలా ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా తన పొలంలో కంపల్సరిగా ఇదే అనుకూలమైన సమయము. ప్రతి పంట మనకి ఇరవై రోజుల దశలో ఉన్నప్పుడు అంతర్కృషి చేసుకొని ఆ మధ్యలో కంపల్సరీగా సజ్జలు, అనుములు, అలసందలు, గోరుచిక్కుడు, బెండ, పెసర, మినుము ఇలాంటివన్నీ కూడా అంతర పంటలుగా వేసుకొని చుట్టూ జొన్న, సజ్జ సరిహద్దు పంటలు వేసుకున్నట్లయితే ప్రత్తిలో చాలా అతి తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు. ఇది భూసారాన్ని పరిరక్షించుకుంటూ ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఎవరికి హాని లేకుండా రైతు ఆర్థికంగా నష్టపోకుండా అనవసరంగా రసాయనిక ఎరువులు, రసాయనిక పురుగు మందులు మీద ఖర్చు ఎక్కువ పెట్టకుండా మరి రైతు తన పొలంలో తాను స్వయంగా తయారు చేసుకొని ఘనజీవామృతం, జీవామృతం వాడుకుంటూ కషాయాలు ఉపయోగించుకుంటూ చాలా తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు.
ఇక్కడ మనం చూస్తున్నామండి, ఇవన్నీ రైతు మిత్రులు వానపాములు. ఇవేంటంటే మనం పిఎండిఎస్ వేసినటువంటి పొలంలో ఆ పిఎండిఎస్ ముప్పై రకాల విత్తనాలు ఇవన్నీ కూడా భూమిలో కలిగి దున్నిన తర్వాత ప్రత్తి వేసుకోవటం జరిగింది. ఈ ప్రత్తిలో కూడా ఇక అంతర్సేద్యం జరిగి చేసిన తర్వాత మనకి అంతర పంటలు కూడా వేసుకుంటారు. అయితే ఈ పొలంలో మనం గమనిస్తున్నది ఏంటంటే ఇక్కడ వానపాములు విపరీతంగా ఎబ్బడి ముబ్బడిగా వానపాములు అనేవి రావడం జరిగింది. వీటి వల్ల ఏంటంటే పొలము భూమి నేల అనేది గుల్లబారి ఆ నేలలో సేంద్రియ కర్బన శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. అట్లాగే నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది నేలకి. మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ ఈ వానపాముల విసర్జితాలలో చాలా పోషకాలు ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి రైతులందరూ పిఎండిఎస్ వల్ల ఎంత మేలు చేకూరుతుందో మీరు గమనించవచ్చండి.